బల్దియాకు ఎన్నికల కల ముందే వచ్చేసింది. బల్దియా పునర్వ్యవస్థీకరణ తరువాత డివిజన్లు భారీగా పెరగడంతో పోటీలో నిలిచే ఔత్సాహికులు భారీగానే పెరిగిపోయారు. తమ రాజకీయ భవిష్యత్తుకు పునాదిగా బల్దియా ఎన్నికల కోసం ఆశావాహులు అప్పుడే సందడి మొదలుపెట్టేశారు. నగరం, శివారు ప్రాంతాల్లో ఈసారి ఆశావాహుల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. అవకాశాన్ని బట్టి అప్పటి ఆ సందర్భంలో ఏదో ఒక పార్టీ టికెట్ పట్టి పోటీలో ఉండాలని కొందరు ఎంట్రీ లెవెల్ నాయకులు ఆలోచనలు ఉండగా, ఇక మరికొందరు మాత్రం అధికార కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, మజ్లిస్ పార్టీలలో టికెట్ కొట్టేయాలని ఇప్పటికే ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఇక అటు ఆయా పార్టీల నేతలను ప్రసన్నం చేసుకోవడంతో పాటు ఇటు ప్రజల దృష్టిలో పడేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగలను దృష్టిలో ఉంచుకొని రాజకీయ అరంగేట్రం చేయాలి అనుకున్న నాయకులు భారీ సంఖ్యలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ప్రజలకు ఆయా పండుగల శుభాకాంక్షలు తెలుపుతూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఇక శివారు ప్రాంతాలలో ఈ ఫ్లెక్సీలు ఎక్కువ సంఖ్యలో దర్శనమిస్తున్నాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఆర్థికంగా ఎదిగిన కొందరు ఈసారి ఎన్నికలలో భారీగా ఖర్చు చేసైనా సరే తమ ఎంట్రీకి ఎలాంటి అడ్డంకులు లేకుండా చూసుకోవాలని భావిస్తున్నారు. అయితే ఆయా పార్టీలలో టికెట్ ఆశిస్తున్న ఆశావాహుల సంఖ్య కూడా భారీగా ఉంది. టికెట్ తమకే అంటూ ఇప్పటికే తమ అనుయాయులకు చెప్పుకుంటున్న చోట మోటా నేతలు ఏ స్థాయి వరకైనా వెళ్లి టికెట్ తెచ్చుకోవాలని అప్పుడే తమ తమ ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఎన్నికల నాటికి పరిస్థితి ఎలా ఉంటుందో కానీ అప్పటి వరకు మాత్రం ఆశావాహుల ఖర్చు తడిచి మోపెడు అయ్యేలా ఉంది. ఎన్నికలలో టికెట్ వరిస్తుందో లేదో తెలియదు కానీ అనుచర వర్గానికి రోజువారీ అన్ని ఖర్చులు చూసుకోవాల్సి వస్తుందని అధికార పార్టీ నుంచి టికెట్ ఆశిస్తున్న ఓ యువనేత వాపోయారు.